2 రోజులకు ఒకసారి నా మేనకోడలు చూడండి నాకు నిద్ర రాదు స్వామి. అందుకే ఆత్రంగా కోడూరుకి అయితే వచ్చిన. అంతకంటే ముందు మా సుబ్బుని అయితే కలిసిన. అబ్బా, మా సుబ్బుకి నేనంటే ఎంత అభిమానమో, ఎండిపోయిన దాచి జ్యూస్ అయితే తాపిచ్చాడు. మా సుబ్బు ఉండి, అన్న నీకు ఒకటి ఆట సరిపోతుంది, నా ఇంకోటి కూడా తీసుకున్నాడు. ఈడ నేను తింటా ఉంటే ఆడ నా అల్లుడు నా మేనకోడలు ఏంద్రా అంటే అప్పల కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే నా అల్లుడికి అప్పలు కావాలంటే ఖచ్చితంగా కావాలి. ఒకవేళ తీపి లేదనుకో వాయిస్ మెసేజ్లు ఫోన్లు అవన్నీ చేసి గబ్బు గబ్బు పట్టించాడు. అయితే మా పన్నమ్మకి కవర్ లేదని ఎంత కోపగించుకుంటాం చూడండి.
అదో ఇదో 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 అలిగితే ఇది మనిషి కాదు. ఇదో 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 ఇదో. అమ్మకి పో, అమ్మకి పో, అమ్మకి పో, అమ్మకి పో, అమ్మకి పో, అమ్మకి పో మ్యా.
అప్ప చూద్దాం ఏందయ్యా?
తెచ్చింది నేను అయ్యి.
ఒక 5 నెలల క్రితం ఏంటంటే మా పన్నమ్మని అడిగినా ఇంకో పెడతామని, ఈ మధ్యన ఏంటంటే 3 నెలలా తయారైపోతుంది. అంటే ఏదైనా అప్పలు తెచ్చినా అనుకో, అది కవర్ అయినా సరే వాళ్ళ అమ్మకి కానీ వాళ్ళ అన్నకి కానీ ఇది పెరుకునేచ్చదు. మళ్ళీ నా ఫ్యూచర్ నాకు అర్థమైంది మామ. ముందు నాది ముసలి పండగ, ఖచ్చితంగా మామ అది కావాలి ఇది కావాలని చెప్పి తలకైతే తినేచ్చది, ఖచ్చితంగా నన్ను నమ్మేచ్చది. ఒక 20 నిమిషాల నుంచి నా మేనకోళ్ళని అయితే అడుక్కున్నా, ఒక రవ్వ పెట్టి మీ కేక్ అని చెప్తే ఒక రవ్వ కాదు కదా దగ్గర కూడా రాని అయితే.